హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, ఇప్పుడు రెగ్యులర్గా ఎక్కడ చూసినా కూడా అందరూ వాడే మిషన్ ఏంటండి, jack f5 machine. కానీ నార్మల్ మిషన్తో మనం అలవాటు పడి ఉన్నాం కాబట్టి దాని రిపేర్ అనేది కొద్దిగా తెలుసు. కానీ ఇప్పుడు జాక్ 5 మిషన్ ఇది కొత్త వర్షన్ కదా, కానీ దాంట్లో కూడా చిన్న చిన్న రిపేర్స్ అయితే వస్తాయి, మనమే చేసుకోవాల్సి కూడా ఉంటుంది. ప్రతిదానికి వర్కర్ని పిలవలేం కదా. అది ఏంటంటే ముఖ్యంగా పూసకుట్టు రావడం, కుట్టు లూజ్ రావడం అనమాట. అలాంటప్పుడు మనం ఆ చిన్న చిన్న రిపేర్స్ ఏంటో కూడా తెలుసుకోవాలి. ఇక్కడ నా మిషన్ అయితే పూసకుట్టు వచ్చేస్తుందండి, బాగా దగ్గర గుడ్డ అనేది పీక్ వచ్చేస్తుంది. ఇదిగోండి jack f5 machine అనమాట. నేను కొత్తగా తీసుకున్నాను. తీసుకున్న కాడి నుంచి రోజుకొక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను. బాగుంటుందని చెప్తున్నారు, కొద్దిగా అలవాటు పడాలి కదా, అందుకనే నేను కుడుతూ ఉన్నాను అనమాట. అయితే ఇక్కడ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పూసకుట్టు అయితే బాగా వస్తుందండి. ఎక్కడ ప్రాబ్లం అవుతుందా అని అర్థం కావటం లేదు. అందుకే ఒకసారి మా హస్బెండ్కి అయితే అడిగితే ఆయన ఫోన్లో చెప్పారు, సరే రిపేర్ చేయి నేను చెప్తూ ఉంటానని. సరే అని చెప్పేసి నేను ఒక చిన్న వీడియో అయితే ఆయనకి షేర్ చేశానండి. ఇదిగోండి ఇట్లా కుట్టు అయితే ఇలా దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది, చూసారు కదా. ఎందుకు ఇలా వస్తుంది బావా అంటే ఈ పైన కింద దారాలు లూజ్గా వస్తున్నాయి, ఆ రెండు కూడా సరి చేసుకోవాలని చెప్పారు కదా.
చూసారు కదా.
మెయిన్ పై దారం కన్నా అడుగు దారం బాగా లూజ్ వస్తుంది, అంటే పైన సెట్టింగ్ కరెక్ట్గా చేసుకోవాలంట. ఆ పైన సెట్టింగ్ కరెక్ట్గా చేసుకోవాలంటే ఇదిగోండి ఇక్కడ ఈ పార్ట్ ఉంది కదా, ఇది టైట్గాను ఉండకూడదంట, లూజ్గాను ఉండకూడదంట. అంటే దారం లాగితే మనకి ఫ్రీగా రావాలంట. దారం ఎక్కించుకునే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. నేను మిషన్ కొన్నప్పుడు నాకు చూపించారండి, మిషన్ అమ్మే షాప్ వాళ్ళే ఇలా ఎక్కించుకోవాలని చెప్పి చూపించారు. సేమ్ నేను ఎప్పుడు అలాగే ఎక్కిస్తున్నాను, అయినా నాకు ఎందుకు పూసుకుట్టు వస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పేసి అర్థం కాలేదండి. ఇంకా అందుకనే ఇదిగో దారం కూడా వాళ్ళు చెప్పినట్టే ఎక్కించాను కరెక్ట్గా. అయినా కూడా నాకు పూసకుట్టు అయితే బాగా వస్తుంది. ఇక్కడ టైట్ చేసుకున్నాను, బాగా లూజ్గా ఉందేమో టైట్ చేసుకుని చూడండి. ఇక్కడ మనకి ఫ్రీగా రావాలన్నమాట, కొద్దిగా టైట్గా వస్తుంది కదా, మరి ఎక్కువ బిగించేసినట్టున్నాను, కొద్దిగా లూజ్ చేస్తాను. ఇదిగోండి కొద్దిగా బాగా టైట్గా వస్తుంది, కొద్దిగా లూజ్ చేసుకోవాలి. కొద్దిగా లూజ్ చేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఆ పూసకుట్టు రాకుండా ఉండాలి అంటే ఇది ప్లేస్ కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ మాత్రం ఒక 1 డ్రాప్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అంతా కూడా మనకి కింద దీని కింద అయితే వేసేస్తారు కదా ఒక అర లీటర్ దాకా. కానీ అప్పుడప్పుడు ఈ సూదిలో అలాగే మనకి ఇప్పుడు చెప్పాను కదా కుట్టు లూజు టైట్ అయ్యే దగ్గర కూడా వేసుకోవాలంటే అది నాకు వేయాలంటండి ఆయిల్. కాకపోతే మనకి ఏంటంటే మిషన్ బిగించేటప్పుడు అవసరం లేదన్నారు, అవసరం లేదు కదా అని వేయలేదు, కానీ వేయాలంట. అందుకు మూలాన కూడా మనకి కుట్టు అనేది ఇలా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందంట. ఇదిగోండి దారం ఓపెన్ చేస్తే ఇక్కడ చిన్న నట్లు ఉంటాయి కదా, ఈ నట్లు లూజ్ కావాలన్నా టైట్ కావాలన్నా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి కుట్టు లూజ్ వస్తుంది, అదే కదా ప్రాబ్లం. కొద్దిగా టైట్ చేసుకుందాము, కొద్దిగా అండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా టైట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కింద నట్టు కూడా ఉంది, అది కూడా లైట్గా టైట్ చేసుకోవాలి. ఒకసారి ఎంత టైట్ చేసుకున్నామో చూడాలి. ఒకవేళ స్క్రూ డ్రైవర్ లేకపోతే దీంతో కూడా మనం టైట్ చేసుకోవచ్చు. ఈ దారం కూడా పెట్టే విధానం చూడండి, కరెక్ట్గా పెట్టుకోవాలి. పెట్టినప్పుడు ఇలా లాగినప్పుడు కరెక్ట్గా ఎక్కువ తక్కువ రాకూడదు, అంటే కరెక్ట్గా రావాలి, టైట్గాను రాకూడదు అలానే లూజ్గాను రాకూడదు. నాకైతే మరీ టైట్గా వస్తుంది, అందుకని కొద్దిగా లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది, మరీ లూజ్గా కాదు మరీ టైట్గా కాదు, ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే బాబిన్ అయితే మనం సెట్ చేసుకొని ఉంచుకోవాలి. పెట్టుకోవడం కూడా ఒకసారి చూడండి, ఈ గాడిలోకి వెళ్ళి ఇట్లా వెళ్ళాలి. చాలామంది ఇటుకో అటుకో పెట్టేస్తూ ఉంటారు, అలా కాకుండా ఈ గాడిలోకి కరెక్ట్గా పెట్టుకోవాలి. ప్లస్ మనం ఈ సెటిల్లోకి దారం పెట్టేటప్పుడు కూడా ఇదిగోండి దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా ఈ మధ్య ప్లేస్ని ఇలా ఓపెన్ చేసి పట్టుకొని టక్ మన సౌండ్ అయితే రావాలి. ఇలా పట్టుకోండి. మనం పెట్టేటప్పుడు ఈ దారాన్ని తీసేయాలి, లేదంటే బాబిన్ వెళ్ళదు. ఇట్లా సౌండ్ రావాలి, అట్లా సౌండ్ వస్తేనే బాబిన్ సెట్ అయిందని. తర్వాత ఈ దారాన్ని ఒకసారి అడుగు దారాన్ని పైకి తీసుకోవాలి. ఇలా అంటే చాలు వచ్చేస్తుంది పైకి. ఈ రెండు ఇలా మెలక పెట్టి ఈ పాదం నుంచి ఇట్లా పెట్టండి, అప్పుడు మీకు దారం అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది, పూసకుట్టు రాకుండా ఉంటుంది అనమాట.
మనం ఎప్పుడైనా సరే ఇలా రిపేర్ చేసేటప్పుడు కుట్టుని కరెక్ట్గా 20 నుంచి 25 లోపే పెట్టుకొని రిపేర్ చేసుకొని బాగా సెట్ అయిన తర్వాత స్పీడ్ కానీ స్లో కానీ చేసుకోవాలంటండి. అది కూడా మెయిన్ టిప్. తర్వాత ఇక్కడ వచ్చేసి కుట్టు వెడల్పుని సెట్ చేసే నెంబర్స్ అనమాట. ఇక్కడ మనకి నేను ఇక్కడ 2.5 పెడుతున్నాను. కరెక్ట్గా 2.5కి అయితే మనకి సరిపోతుంది. అంటే 2కి 3కి మధ్యలో పాయింట్స్ ఉంటాయి కదా, 2 తర్వాత ఒక పాయింట్కి లేదా రెండో పాయింట్కి మధ్యలో దగ్గర పెట్టేస్తాను అనమాట. ఇక్కడ చెప్పాను కదా, కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఉపయోగించే దారాలను బట్టి కూడా దారం తెగటము లేదా లూజ్గా కుట్టు రావటము అంటే ఉంటుందంట. ఇదిగోండి ఇక్కడ 2 దారాలు చూపిస్తున్నాను కదా, వైట్ దారం వచ్చేసి కంపెనీ దారం అండి, ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ దారం వచ్చేసి పోగులు పోగులుగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇది వైట్ చూసారు కదా ఎంత చక్కగా ఉందో, గట్టిగా లాగినా రాదనమాట. ఇది అలా కాదు, పోగులు పోగులుగా ఉంటుంది, ఇలా అనగానే వచ్చేస్తుంది. ఇలాంటి దారాలు ఈ మిషన్కి అస్సలు వాడకూడదు, ఎందుకంటే ఇవి ఆటోమేటిక్ కాబట్టి స్పీడ్గా వెళతాయి కాబట్టి అలా తెగే దారాలు వేయటం వల్ల కూడా మనకి దారం అనేది లూజ్గా రావటము తెగిపోవటము జరుగుతుంది.
ఇక్కడైతే కుట్టి చూద్దాం. మనమైతే పైన కింద సెట్ చేసేసాం కదా, బాబిన్ దగ్గర సెట్ చేసాం, అలాగే పైన స్ప్రింగ్ దగ్గర కూడా సెట్ చేసుకున్నాం. చూడండి కుట్టు అనేది చాలా వరకు మ్యాక్సిమం బాగానే వచ్చింది. వెనకాల కొద్దిగా అడుగు దారం ఇంకొద్దిగా లూజ్గా వస్తున్నట్టే ఉంది, ఎందుకంటే మనకి పై దారం వచ్చేసి అడుగును కనపడుతుంది, బ్లూ కలర్ దారం, అలా కూడా కనపడకూడదు. అలా కనపడకుండా మళ్ళీ కూడా కుట్టి చూపిస్తాను మీకు. ఇక్కడైతే మనకి ప్రాబ్లం అనేది ఇంకా పోలేదు.
ఇంకా చూడండి, పూసకుట్టు కనపడతానే ఉంది. ఇప్పుడు ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి అంటే అడుగున లూజ్ వస్తుంది కాబట్టి పైనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకొకసారి కుడదాం. కుట్టగా కుట్టగా కూడా ఒక్కొక్కసారి సెట్ అవుతుందండి. కానీ ఇక్కడ 3 కుట్లు వేసినా కూడా నాకు లైట్గా సెట్ అయింది, కానీ పూర్తిగా అయితే కనపడుతూనే ఉంది. పైన బ్లూ కలర్ దారం అడుగున కనపడకూడదు, అలా కనపడుతూనే ఉంది. అది కూడా సెట్ అయిపోవాలి కదా, దానికోసం ఇక్కడ నేను ఎక్కడ ఫిట్ చేస్తున్నాను అంటే చూడండి, ఈ పైన ఫిట్ చేసుకోవాలి. ఈ పైన స్ప్రింగ్ దగ్గర కొద్దిగా టైట్ చేసుకోండి. టైట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం స్ట్రైట్ చేసుకున్న తర్వాత కింద బాబిన్ దగ్గర కూడా మరీ ఎక్కువ కాదండి, ఒక్క చిన్న పాయింట్ టైట్ చేసుకుంటే చాలు. ఈ రెండు దారాలు కలిపి పట్టుకొని ఇలా పాదం అడుగు నుంచి వెనక్కి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ రెండు దారాలు పట్టుకొని ఇలా వెనక్కి పెట్టుకోండి. అప్పుడే మనకి సెటిల్లోకి దారం వెళ్ళకుండా మిషన్ అనేది ఎక్కువ రిపేర్ రాకుండా ఉంటుంది. ఇక్కడైతే వేసేస్తున్నాను కుట్టు చూడండి, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. జాక్ F5 మిషన్కి పూసకుట్టు వస్తే ఎలా రిపేర్ చేసుకోవాలో అర్థమైంది కదా ఫ్రెండ్స్. నాకైతే మా హస్బెండ్ అయితే ఫోన్లో చెప్పారు, నేను వెంటనే చేసేసాను, నాకు వెంటనే అర్థమైంది. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకొని వెంటనే షేర్ చేసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాక్ మిషన్ ఎంతకి పెట్టుకున్నారు అని అడిగారు కదా, లాస్ట్ టైం వీడియో పెట్టేటప్పుడు నేను కొద్దిగా తప్పు చెప్పానండి. 2200 అని చెప్పాను, 2200 కాదు 22,000. ఆ వీడియోలో తప్పు పడిందనమాట. నా మాట స్పీడ్గా రావటంతో అలా అని వినిపిస్తుంది, కానీ 22,000 అనే చెప్పాను, కానీ 2200 లాగా వినిపిస్తుంది అనమాట. 22,000 అయిందండి. ఇంటికి వచ్చేసరికి మనకి ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది, ఎందుకంటే ఆటో ఛార్జెస్ ఉంటాయి. అలాగే ఇంటికి వచ్చి మనకి మిషన్ చక్కగా బిగించి వెళ్ళినందుకు వాళ్ళకి మనీ అనేది ఇవ్వాలన్నమాట. అన్నీ కలిపి 23,000 అయితే అయిందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.